Hi, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే వినాయక చవితి రోజు ఇంట్లో పూజ చేసేసుకుని టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదా, అదేనండి. ఇక్కడ ఇది బాపనార్యల గుడి అండి. ఫస్ట్ అయితే కనుక ఇక్కడికే వచ్చాము. మన దత్తాత్రేయుల స్వామివారి మేనమామ ఇల్లు, అమ్మమ్మ ఇల్లు అని అంటారు. అలానే ఇక్కడ రెండు టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చామండి. ఇది రాజుగారని ఒక రాజుగారు నిర్వహిస్తున్నారండి ఈ టెంపుల్ని. అయితే మాత్రం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ కాదు. అయితే ఆయన స్వయంగా కొన్ని విరాళాల ద్వారా చందాల ద్వారా కూడా నిర్వహిస్తున్నారండి. ఈ వెండివన్నీ కూడా అక్కడ నామస్మరణ చేసే భక్తులైతే బహుకరించారు. తర్వాత వాళ్ళు అంతా అయిపోయాక మేము కూడా నామస్మరణలో కూర్చున్నామండి. అక్కడ సిద్ధమంగళ స్తోత్రం నిత్యం పఠిస్తారండి ఇక్కడైతే కనుక. అవి పఠించుకొని ఇక్కడ భోజనం చేసేసి ఇంకా అక్కడి నుంచి మేము శ్రీపాదవల్లభ స్వామి మహాసంస్థానానికి అయితే వెళ్ళామండి. వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ప్రతిరోజు అయితే కనుక టెంపుల్స్ అయితే క్లోజ్ చేసి ఉంటుంది వినాయక చవితి రోజున కాబట్టి. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా హోమం, ఆయుష్ హోమం అయితే జరుగుతూ ఉందండి. హోమం చూస్తాము. లాస్ట్లో ఇంకా పూజ లాస్ట్లో ఉండగా వెళ్ళామండి మేము. పూర్ణాహుతి కూడా మేము వెళ్ళిన అప్పటికే అయిందండి పూర్ణాహుతి. పూర్ణాహుతి అయిన వెంటనే కూడా అక్కడ దర్శనాలు అన్నీ జరిగిపోయినాయండి. దర్శనాలు అయిపోయిన వెంటనే భోజనాలు అవి పెట్టారు. ఇంకా మేము ఇక్కడైతే ముందు భోజనం చేసాం కదండి, అయితే ఇంకో మళ్ళీ భోజనం ఇంకా చేయలేదండి.
ఆయతనవాన్ భవతి.
ఆపో వా అముష్యతపదాయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
అపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ చంద్రమస ఆయతనం వేద.
భవతి. ఆయతనవాన్ భవతి.
ఆపో వై చంద్రమస ఆయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
ఆయతనం
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
పర్జన్యో వా
శ్రవణో దదాతు.
వై శ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ.
ఓం.
ఇందా.
ఏం తెలివితేటలు. చూడు. చూడండి, ఒకసారి చూపించు.
అది ఆఫ్ చేసి మళ్ళీ.
దా, పెట్టు.
దత్తాత్రేయ నమోస్తుతే నమోస్తుతే, హర హర మహాదేవ శంభో శంకరాయ, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఇక్కడైతే సాంగ్స్ అయితే చాలా బాగా పెట్టారండి. ఆమె సాంగ్స్ అయితే ప్లే చేస్తే కనుక నాకు అంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారంగా నాకు మంచిది అంటే స్ట్రైక్ అది పడుతుంది. అందువలన నేను దాన్ని అయితే రిమూవ్ చేశాను. స్వామివారికి అభిషేకాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ అన్నప్రసాద వితరణశాల అండి. ఇక్కడైతే వినాయకుడిని నిలబెట్టి పూజ అయితే జరిగిందండి. మేము వచ్చేసరికి అయింది. నైట్ టిఫిన్కి భోజనానికి ఇక్కడే హాల్లోనే భోజనం పెడతారండి ప్రతిరోజు కూడాని. ఉదయం అంటే మధ్యాహ్నం సాయంత్రం కూడా ఇక్కడే భోజనం పెడతారు. ఉదయం టిఫిన్ అయితే కనుక ఇప్పుడు నేను చేస్తున్నాను కదండి, ఆ ప్లేస్లో అయితే పెడతారు. చాలా బాగుంటుందండి.
ఏ?
నేనైతే ఆపరేషన్ చేయించుకున్నాను కాబట్టి. ఇంకా ఈమె అండి మనకి హిమాలయాల మౌంట్ ఎవరెస్ట్ వరకు ఆవిడ ఎక్కేశారు. ఆయన డాక్టర్ గారండి. ఆయనకి అక్కడ పరిచయం అయ్యారు. మొత్తం అక్కడ 10 డేస్ 11 డేస్ ఉన్నారంటండి. 11 డేస్ కూడా అక్కడ అయితే మాత్రం అక్కడ స్పెండ్ చేసినందుకు 5 lakhs 6 lakhs అవుతుందని చెప్పేసి అన్నారండి. చూడండి, పెద్దవాళ్ళు అందరూ కూడా చిన్న పెద్ద అని లేకుండా స్వామి ఉత్సవానికి ఎంతో భక్తితో డ్యాన్సులు అయితే చాలా బాగా చేశారు. చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ మీరు కూడా వినాయక చవితి ఒక్కరోజు లాస్ట్ రోజు అండి. కానీ మీరైతే మాత్రం వినాయక చవితికి ముందు ఒక వారం రోజుల ముందు అయితే వచ్చేయచ్చు. 1 వీక్ అయితే ఇక్కడ రూమ్కి అయితే ఫెసిలిటీ ఉందండి. జెంట్స్ అయితే కనుక హాల్ ఇస్తారు, హాల్లో పడుకోవచ్చండి. ఫ్యామిలీతో వస్తే కనుక మాత్రం రూమ్కి ముందుగానే ఆన్లైన్లో చూసుకోండి. శ్రీపాద మహాసంస్థానం అని మనకి క్రోమ్లో కొడితే వచ్చేస్తుందండి. దాని ద్వారా రూములు అయితే చూసుకో మనం పే చేసుకోవచ్చండి. అలాగే ఇంకా బయట చూడండి, ఇక్కడైతే కనుక టెంపుల్ స్టార్ట్ చేయవలసి ఉందండి. టెంపుల్ అయితే మాత్రం స్టార్ట్ చేయక్కర్లేదండి. మనకి జెంట్స్ లాంటి వాళ్ళైతే కనుక హాల్లోనే పడుకోవచ్చు. లేడీస్ అయితేనే కొంచెం, లేడీస్ అయితే కూడా బాత్రూమ్కి దేనికైతే కూడా మంచి పని కాదు. ఎందుకంటే రామకోటి స్వామి వారు అయితే మాత్రం ఇక్కడ ఎవరికి భక్తులకి ఎవరికి ఎటువంటి డబ్బులు రుసుములు వసూలు చేయడానికి కుదరదు. అన్నదానాన్ని క్లోజ్ చేయడానికి కుదరదు అని చెప్పేసి అప్పుడు అంటే ఎండోమెంట్ 59లో రామస్వామి గారు ఈ మాట అయితే నేను చెప్పలేదండి. జాగ్రత్తగా వినాలి. ఇప్పటికి కూడా కొనసాగుతుందంటండి. అది సాగు కొనసాగుతుందండి. అప్పుడు తీసుకున్న మాట అయితే నాకు తెలియలేదు. కానీ పెద్దవాళ్ళు అయితే చెప్పారు నాకు టెంపుల్లోని. మా నాలాంటి భక్తులు అక్కడికి వచ్చారు. వాళ్ళైతే చెప్పారు. ఈ అబ్బాయి అయితే దేవుడి సేవ అయితే చాలా బాగా చేస్తాడండి. ఇంకా అక్కడ ఏదో భజనకి వచ్చారని నేను మీకు అనుకున్నానండి. ఇంకా ఎంత సేవ చేస్తున్నారో ఈ అబ్బాయి అని చెప్పి చాలా మందికి ఇంకా లోపల ఫోటోలు చాలా బాగా చేస్తున్నారండి. నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. నాకైతే పుట్టిల్లండి స్వామివారి యొక్క మహాసంస్థానమే నా పుట్టిల్లండి. ఈయన భరతనాట్యం చేస్తున్నారు చూడండి. ఈయనైతే అంటే అంటే ఆయన ఎలా చెప్పాలంటే మీకు, ఆయన నాట్యమే చేస్తారండి, అందరికీ నేర్పిస్తారటండి. ఆయనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయన చేయటం లేదు, కానీ లాస్ట్ ఇయర్ వచ్చారండి ఈయన. ఇక్కడ చూడండి వేషధారణలో చాలా బాగా నచ్చాయండి. నేనంటే కొంచెం హెల్త్ బాగోపోవడం వల్ల ఊరేగింపుకైతే వెళ్ళలేదు. టెంపుల్ దగ్గర నుంచి వెళ్ళిన ఊరేగింపు మొత్తం పిఠాపురం మార్కెట్ అంతా తిరుక్కొని మళ్ళీ లాస్ట్లోకి వచ్చేటప్పటికి నేను వచ్చానండి. ఈయన లాస్ట్ ఇయరే ఈయన పరిచయం కూడాను. చాలా బాగా చేస్తారండి. ఎక్కడికి వచ్చిన ఇంకా చిన్న పెద్ద కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా చాలా బాగా చేస్తారండి. లాస్ట్ ఇయర్ అయితే కనుక కేరళ డ్యాన్స్ అవన్నీ పెట్టారు. ఇప్పుడైతే ఇలా దేవుడి యొక్క రూపాల కింద తయారు చేసి పెట్టారు. చాలా బాగా చేశారండి. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి ముందుగానే టెంపుల్కి వస్తారని నేనైతే ఆశిస్తున్నాను. స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు అని నా ఉద్దేశం అండి. మరి ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇంకా అదే ఇక్కడ ఇంకా దేవుడిని అయితే దగ్గర వరకు వచ్చేసారండి. చూడండి, చిన్న పెద్ద అన్న భేదం లేకుండా చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా డ్యాన్స్‌లు అయితే చేశారు. స్వామిని అయితే ఇంకా గుమ్మం దగ్గర తీసుకొచ్చేసారండి. తీసుకొచ్చి విగ్రహం మూర్తిని అయితే ఇంకా పూలదండలు హారతి ఇచ్చేసారండి. ఆ హారతి ఇచ్చేసి పూలమాలలన్నీ భక్తులకు ఇచ్చేసి స్వామి విగ్రహాన్ని మాత్రం మా గుడిలోకి తీసుకొచ్చేసారండి. తీసుకొచ్చేసి హారతి అన్నీ కూడా మళ్ళీ హారతులన్నీ ఇచ్చి ప్రసాదాలను ప్రసాద వితరణ చేసేసి భోజనానికి అయితే వెళ్ళిపోయామండి. ఓకే అండి, నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.